ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే అన్నట్టు రాజధాని అమరావతి పనులు మళ్లీ modi గారి చేతుల మీదుగా ప్రారంభమయ్యాయని ఏపీ ప్రజలంతా పండగ చేసుకుంటుంటే జగనన్న మాత్రం పగ కసితో రగిలిపోతున్నాడట. అమరావతిలో మీటింగుకొచ్చి అందరినీ కలిసెల్లవయ్యా అని ఆహ్వానం పంపిస్తే సైలెంట్గా బెంగళూరు ప్యాలెస్కు చెక్కాడు. ఎంత దారుణం! ప్రజలు సంతోషంగా ఉంటే చూడటం జగనన్నకి అస్సలు ఇష్టం ఉండదు కాబోలు. జనం నవ్వుతుంటే చూడటానికి అస్సలు ఇష్టం ఉండదు కాబోలు. శవాలు లెగిశాయంటే మాత్రం పరుగు పరుగునెళ్ళి అక్కడ గొట్టాల ముందు డ్రామాలు చేస్తాడు. ఇప్పుడు కొంపలంటుకుపోతే అధికారంలోకి వచ్చాక సాయం చేస్తానంటాడు. రాసిచ్చింది వాగేసి చొప్పనతిలో వెళ్ళిపోతాడు. అదే ప్రజలు సంతోషంగా పండగ చేసుకుంటున్నారు, రాష్ట్రం అంతా సంతోషపడిపోతుంది, రాజధాని పనులు మళ్ళీ ప్రారంభం చేస్తున్నారు, రావయ్యా వచ్చి మాజీ ముఖ్యమంత్రి హోదాలో గౌరవం నిలబెట్టుకో అంటే మాత్రం తుర్రుమని పక్క రాష్ట్రానికి ఎగిరిపోయాడు. అది జగనన్న మానసిక పరిస్థితి. అన్నకి ఎవ్వరూ నవ్వుతూ కనిపించకూడదు, ఎవ్వరూ సంతోషంగా కనిపించకూడదు. రాష్ట్రంలో జనమంతా ఏడుపు గట్టు మాలేసుకుని ఏడుస్తుంటే అది చూసి సంతోషపడిపోతాడు అన్నట్టు. పైగా modi గారు సంతోషంగా పనులు ప్రారంభించడానికి వస్తే ఆయన నట్టుకుని పోలవరం ఎత్తు గురించి, విభజన సమస్యల గురించి అడగలేదు అని గగ్గోలు పెడుతున్నారు ycp వాళ్ళు. ఆయన అడగటానికి ఇదా సమయం, బుద్ధుండక్కర్లే. ఎంత దారుణమండి. ఇంకో పెద్ద విషయం ఏంటంటే అధికారంలో ఉన్నన్నాళ్ళు జగనన్న మూడు రాజధానుల డ్రామా ఆడాడు. ఎవరెంత గింజుకున్నా మూడు రాజధానులు మూడు ముక్కలు చేసి తలా ఓ ముక్క పంచుకుంటాం దోచుకుంటాం అన్నట్టు అడవిడి చేశారు. కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయాక ycp నిర్ణయం ఏటో తెలియటం లేదు. ఆ మధ్య మేము ఇంకా మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నాం అన్నాడు బొత్స. జగనన్న కూడా పద్దాక అమరావతి పనుల్ని ఆపేలా కుట్రలు చేస్తున్నాడు. ycp లీడర్లంతా అమరావతి పేరు చెబితేనే అంతెత్తున ఎగిరిపడుతున్నారు. అసలు అమరావతి అంటేనే అదేదో డబ్బులు దండగా అన్నట్టు మాట్లాడుతున్నారు. అంతా చూస్తుంటే ycp వాళ్ళు అసలు ఏటి చేద్దాం అనుకుంటున్నారో ఏటో ఎవరికీ అర్థం కావటం లేదు. అసలు అమరావతి పనులు ప్రారంభిస్తున్నామని జగనన్నకి ఆహ్వానం పలికిన కారణమే అది. జగనన్న అమరావతికి అనుకూలమా వ్యతిరేకమా అనే విషయం తెగ్గొట్టడానికే kutami ప్రభుత్వం తాడేపల్లి కొంపకు ఆహ్వానం పంపింది. కానీ జగనన్న దాన్ని మడిచి పక్కన పారేశాడు. అంటే ఏటన్నట్టు అమరావతికి జగనన్న వ్యతిరేకం అన్నట్టే కదా. ఇంకా అన్న మనసులో మూడు రాజధానుల విషయమే తిరుగుతుందని కదా. ఒకవేళ కర్మకాలి జగనన్న మళ్ళీ ఏపీలో అధికారంలోకి వస్తే అమరావతిని మళ్ళీ నాశనం చేస్తాడనే కదా అని అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. ఎందుకంటే అహంకారం, అన్న అహంకారంతో ఎట్లాంటి పనికైనా తెగబడతాడనేది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ జగనన్న మనసు నిజంగా మారిపోయి ఉంటే ఇప్పటికే అమరావతి అభివృద్ధి చెందాలి, మేము కూడా సపోర్ట్ చేస్తాం అనేవాడు. అట్లా అనలేదు కాబట్టే అన్న మనసు ఇంకా రుషికొండ ప్యాలెస్ మీదే ఉందని స్పష్టంగా అర్థమైపోతున్నది. జగనన్న ఎవరు చెప్పినా ఇనే రకం కాదని చాలా మంది చెప్పారు. కనీసం అన్న ఇట్టా చేస్తే బాగుంటుందేమో అని ఎవరైనా సలహా ఇచ్చినా మడిసి జేబులో ఎట్టుకోమంటాడని పెద్ద పెద్ద లీడర్లే గొట్టాల ముందు కెమెరాల ముందు చెప్పారు. సరే, ఇప్పుడంటే సైలెంట్గా కూకుంటున్నాడు. మళ్ళీ వచ్చే ఎన్నికల టైంలో అయినా చెప్పాలిగా ఏదో విషయం. కానీ జగనన్నతో చాలా జాగ్రత్తగా ఉండాలండోయ్. ఎందుకంటే ఇప్పటికే ఓసారి అమరావతికి మేము అనుకూలమని చెప్పి ఎన్నికల్లో గెలవగానే మాట మార్చేశాడు. ఎట్లాంటి రాజకీయాలైనా చేయొచ్చు కానీ ప్రజలతో ముడిపడిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గోడ మీద పిల్లిలా కూకుని అవసరాన్ని బట్టి ఎటు పడితే అటు దూకుదాము, అంతా నాశనం చేద్దామని చూస్తే ప్రజలు కర్రకాల్సి వాత పెడతారు. ఇప్పటికే ఓసారి రాజధాని విషయంలో ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు జగనన్న. ఇప్పటికీ ఆ బుద్ధి మార్చుకోవటం లేదు. అమరావతి బతకాలంటే అన్నను శాశ్వతంగా బెంగళూరు ప్యాలెస్లోనే కూకోబెట్టాలి. ఆ గది సంగతి.